Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. So all India Sainik School entrance examination 2025కి సంబంధించినటువంటి డేట్ అనేది మనకి ఇక్కడ ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి. సో ఎంతవరకు సార్ అంటే ఇక్కడ చూడండి, పైన స్క్రోలింగ్ అవుతుంది. 23 జనవరి వరకు కూడా మీకు ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి. సో పెంచడం జరిగింది. సో యాక్చువల్గా నిన్న 13th complete అయిపోయింది. సో మరలా మరొక 10 డేస్ అనేది మీకు పెంచారు. సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి ఫామ్ కూడా మనకి ఇచ్చారండి. సో ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. సో లోడ్ అవుతుంది, ఓకేనా. సో అందరూ కూడా గమనించాలి. ఇప్పటి వరకు కూడా ఇంకెవరైనా అప్లై చేయకపోతే అప్లై చేసుకోండి. ఇదిగోండి, క్లిక్ here registration login అని ఉంది కదా, ఇక్కడ పైన క్లిక్ చేస్తే మీకు వచ్చేస్తుందండి. సో ఇదిగోండి, రిజిస్ట్రేషన్ ఫామ్ మనకి ఇచ్చారు. సో మనం దీన్ని అబ్జర్వ్ చేద్దాము. సో అబ్జర్వ్ చేద్దామండి, అందరం ఒకసారి చూసుకుందాం. సో ఇక్కడ చూడొచ్చు మీరు ఒకసారి. యాక్చువల్గా లాస్ట్ టైం ఎర్లియర్ డేట్ 13th జనవరి ఉంటే ఇప్పుడు ఎక్స్టెండ్ డేట్ అనేది మనకి 23 జనవరి వరకు పెంచారండి. సో మరి అదేవిధంగా ఫీజు పే చేయడానికి 24 జనవరి వరకు ఉంది. సో మరి ఆ తర్వాత కరెక్షన్ చేయడానికి అండి 26 to 28, అంటే 26, 27, 28 డేట్స్లో మీరు కరెక్షన్ విండో అనేది ఇచ్చారు. అందరూ గమనించాలండి, ఇవన్నీ కూడా గమనించాలి. సో ఇక్కడ మీకు లింక్స్ ఇచ్చాడు. ఈ లింక్ పైన డైరెక్ట్ క్లిక్ చేసుకుంటే మీకు కావాల్సినటువంటి అప్లికేషన్ ఫామ్ వస్తుంది. లేదా ఎన్టీఏ సైనిక్ స్కూల్ అప్లికేషన్ అని చెప్పేసి మీరు డైరెక్ట్గా గూగుల్ టైప్ చేసినా సరే మీకు వచ్చేస్తుంది అనమాట. సో మర్చిపోవద్దండి, అందరూ ఆలోచన చేసుకోవాలండి. సో సార్ ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఆధార్ మోడిఫికేషన్ అనేది ఎలాంటి చేంజెస్ ఉండవండి. No change allowed in candidate name, photo, signature, mobile number, email, permanent and corresponding address, exam city. అదేవిధంగా చేంజెస్ దేనికి allowed? Gender, date of birth, category, medium, father name, mother name మాత్రమే అలౌ చేయడం. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ కరెక్షన్ చేయడానికి అవకాశాలు ఇచ్చాడనమాట. సో కరెక్షన్ చేయడానికి ఏవేవి అవకాశం లేదు, ఏమున్నాయి, ఓకేనా. సో అవి జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా. సో కరెక్షన్ చేసే అవకాశాలు ఉన్నవేంటి, కరెక్షన్ చేయడానికి అవకాశం లేనివేంటి. ఎందుకంటే మనం అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ చేస్తే అవి ఇప్పుడు మీరు అంటే కరెక్షన్ చేసుకునేటప్పుడు చేసుకోవచ్చు అనమాట, అంటే మార్పు చేసుకోవచ్చు, ఓకేనా. సో డేట్ అనేది 23 వరకు పెంచారు. సో ఇప్పటి వరకు కూడా ఎవరైనా అప్లై చేయకపోతే అప్లై చేసుకోండి. సో మరి అదేవిధంగా మా యాప్ అంటే ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకున్న వాళ్ళు మా app Naidu study circle Vizianagaram download చేసుకోగలరు. ఇప్పటి వరకు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.